నమస్కారం, Siti News కి స్వాగతం.
ఇల్లందు సబ్ డివిజన్ పోలీస్ పరిధిలో ఈ నెల పదమూడున జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా పోలీస్ శాఖ కృషి చేస్తుందని, ప్రజలంతా సహకరించాలని ఇల్లందు డిఎస్పి చంద్రభాను తెలిపారు. ఎన్నికల విధుల కోసం మూడు వందల మంది పోలీస్ అధికారులు సిబ్బందితో పాటు స్పెషల్ బెటాలియన్, సింగరేణి అటవీ శాఖ సిబ్బంది సైతం పోలీస్ శాఖకు అనుబంధంగా విధులు నిర్వహిస్తారని తెలిపారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద పోలీస్ నిఘా ఉంటుందని, సమస్యాత్మక ఏరియాలలో పోలీస్ ఎస్కార్ట్ సిబ్బంది, పోలీస్ అధికారులు పర్యవేక్షిస్తారని తెలిపారు. ఎన్నికలు ముగిసిన మరుసటి రోజు పద్నాలుగవ తేదీ సాయంత్రం వరకు ఇల్లెందులో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
సార్ చెప్తే చాలు.
సార్ ఒక్కరు చెప్తే సార్.
మనకు రేపు జరగబోయే
మైక్ రీసౌండ్ వస్తుంది.
మైక్ వద్దులేండి, మైక్ వద్దులే సార్, రీసౌండ్ వస్తుంది.
మైక్ వద్దు సార్, మైక్ రీసౌండ్ వస్తుంది.
మనమే సైలెంట్గా ఉంటే అయిపోయింది.
ఏంటంటే రేపు పదమూడవ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మా ఇల్లందు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో ఉన్న పబ్లిక్ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రశాంతంగా ఎలక్షన్ని వినియోగించుకోవాలి. తమ తమ ఓట్లని వేసి మీ మీ ప్లేసులలో యాజ్ it ఈస్గా వెళ్ళిపోవాలి. ఎవరైనా రోడ్ల మీద గుంపులు గుంపులుగా ఉండకుండా మీ ఓటు హక్కుని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. అందరికీ గవర్నమెంట్ దాదాపు హాలిడే ప్రకటించింది. ఆ ఓటుని అందరూ వినియోగించుకోవాలి. ఓటు రాజ్యాంగంలో ఉంది కదా, ఓటు హక్కు ఎంత విలువైనదో అని చెప్పేసి అందరూ ఓటు హక్కుని వినియోగించుకోండి. అట్లాగే ఇంకోటి, మనకు దాదాపు మూడు వందల మంది ఫోర్స్, ఇద్దరు డిఎస్పీలు, ఒక ముగ్గురు సిఐలు, దాదాపు ఐదు ఆరుగురు ఏడుగురు ఎస్ఐలు, మొత్తం సిబ్బంది దాదాపు మూడు వందల మంది మూడు వందల మంది మనకు బందోబస్తుకి డ్రా చేశాము. దానికి ఎక్కడెక్కడి నుంచి అంటే సింగరేణి, ఫారెస్ట్, స్పెషల్ బెటాలియన్ నుంచి వచ్చిన పోలీసు మరియు సిఆర్పిఎఫ్ వీళ్ళందరూ మనకు ఎలక్షన్ బందోబస్తుకు వస్తున్నారు. ప్రతి ఎలక్షన్ పోలింగ్ దగ్గర, ప్రతి బూత్ దగ్గర ఒక కానిస్టేబుల్ ఉంటారు. లేకపోతే మనకు ఎల్డబ్ల్యూస్ అని కొన్ని ఏరియాలు ఉన్నాయి. ఆ ఎల్డబ్ల్యూస్ దగ్గర మనం ఓడిస్ అంటాం. ఓడిస్ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఎక్సైజ్ కానీ, సింగరేణి కానీ వాళ్ళని వినియోగిస్తుంటున్నాం. అదే ఏరియాలో మనకు ఒక section armed party armed party ఒక సెక్షను ఆ ఎల్డబ్ల్యూ ఏరియాలో తిరుగుతుంటుంది. అట్లాగే క్రిటికల్ ఏరియాలో కూడా క్రిటికల్ ఏరియాలో కూడా ఫోర్ మెంబర్ని ఆర్మ్డ్ పార్టీని పెడుతున్నాం. ఆ క్రిటికల్ ఏరియాలో కూడా ఎలాంటి గొడవ జరగకుండా అక్కడ ఆర్మ్డ్ పార్టీ ఉంటుంది, వాళ్ళు బయట సిచ్యువేషన్ చూస్తుంది. మనకు ఇల్లందు మండలంకి ఒక క్రిటికల్ విలేజ్ ఉన్నది, ఆ క్రిటికల్ ఒకటే ఉన్నది. ఎల్డబ్ల్యూఎస్ వచ్చేసి ఒక ఐదు ఉన్నాయి. ఐదింటికి కూడా మేము ఆల్రెడీగా ఆర్ఓపి చేశాం, వాళ్లకు బందోబస్తు కూడా ప్రొవైడ్ చేశాం. అట్లాగే అందరూ రూట్లలో పోతున్న బస్సులు పోతాయి. ఆ బస్సులోనే మా పోలింగ్ సిబ్బంది కూడా, పోలీస్ సిబ్బంది కూడా అదే బస్సులో పోయి వాళ్ళ ముందు ఎస్కార్ట్గా పోలింగ్ రూట్ ఆఫీసర్ ఉంటాడు, రూట్ మొబైల్ ఉంటుంది. ఆ రూట్ మొబైల్లో ఆర్మ్స్ పార్టీతో ఉంటారు, వాళ్ళు కూడా దాని ముందు పోతుంటారు.
వాళ్ళు ప్రతి చోట దించేసి ఆ లాస్ట్లో ఒక చోట హాల్ట్ చేస్తారు. అట్లాగే స్టార్ట్ అయిన తర్వాత ఏమైనా ఇష్యూ అయినా గొడవలైనా ఆ రూట్ మొబైల్ వాళ్ళు ఇది చేస్తుంటారు. దాంతోపాటు డిఎస్పి దగ్గర క్యూఆర్టీ టీం ఉంటుంది, సిఐలకు ఒక స్పెషల్ టీం ఉంటుంది, ఒక ఎస్ఐ దగ్గర కూడా ఒక నలుగురు స్పెషల్ టీం ఉంటుంది. వీళ్ళు మొత్తం మీద టోటల్ మీద ఎవరిది వాళ్ళు చూస్తుంటారు. అట్లా కాకుండా ఒక నాలుగు రూట్లకు సిఐ గారు, ఇంకో రెండు రూట్లకు ఎస్ఐ గారు, ఇంకొక రెండు రూట్లకు ఇంకొక ఎస్ఐ గారు, అట్లా ఎవరిది వాళ్ళకు డివైడ్ చేస్తున్నాం. ఎందుకంటే మొత్తం ఒకటే అక్కడ కూడా అవుతుందంటే అటు పోకుండా ఇటు పోకుండా ఒక్కొక్క రూట్కి ఒక రెండు రూట్లకు ఒక ఎస్ఐ, రెండు రూట్లకు ఒక ఎస్ఐ, ఆ టైప్లో అందరినీ ప్రొవైడ్ చేసేసి ప్లాన్ వేసాం. అందరూ సహకరించాలి, ఎలాంటి గొడవలు జరగకుండా. మనందరికీ ఇల్లందు అనేది ఒక రోల్ మోడల్ లాగా ఉండాలి. ఏ చిన్న విషయం అయినా అది కాంప్లికేటెడ్ అవుతుంది. ఇది పార్లమెంట్ ఎలక్షన్ కాబట్టి దర్దాపు సుప్రీంకోర్టు లెవెల్లో సమాధానం చెప్పుడవుతుంది. ఎలాంటి గొడవలు జరగకుండా ఇల్లందు ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది. ఈ వన్ ఫార్టీ ఫోర్ అంటే మీకు ఆటోమేటిక్గా తెలిసే ఉంటుంది. ఎలక్షన్లో ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పద్నాలుగో తారీఖు ఉదయం దాకా వన్ ఫార్టీ ఫోర్ ఉంటుంది. ఈ వన్ ఫార్టీ ఫోర్ని అందరూ గమనించి రోడ్ల మీద గుంపులు గుంపులుగా ఉండకుండా మీ మీ ఇళ్లలో ఉండి ప్రశాంతంగా ఓట్లు వేసి ఇల్లందులో గొడవలు జరగకుండా చూసుకుంటారని చెప్పేసి నా ఇల్లందు ప్రజలకు నా తరఫు అమ్మా క్యాష్ వచ్చేసి తొమ్మిది వేలు దాకా వచ్చినాయి.
సార్, ఇప్పుడు దాకా ఎంత నగదు పట్టుకున్నారు సార్? ఇప్పుడు దాకా.
ఒక చోట ఎన్డిపిఎస్ యాక్ట్ గాంజా కూడా దొరికింది, పీడిఎస్ రైస్ కూడా దొరికింది, బెల్ట్ షాపులు కూడా నెంబర్ ఆఫ్ చేశాం. అన్నీ ఎక్కడిదక్కడ మన ఎఫ్ఎస్టి టీము నడుస్తుంది. చెక్ పోస్టులు కూడా నడిచినాయి, చెక్ పోస్టులు కూడా పట్టుకున్నాం. చెక్ పోస్టులు యాజ్ it ఈస్గా నడుస్తున్నాయి, ఎస్ఎస్టి మరియు ఎఫ్ఎస్టి. అట్లాగే ఎవరైనా కంప్లైంట్ కంప్లైంట్ చేస్తే వాళ్ళకి అటెండ్ అవుతాం. ఎక్కడైనా ఎవరైనా మద్యం పంచుతున్నారని కానీ పైసలు పంచుతున్నారని కానీ ఎవరైనా చెప్తే ఏమంటే మా టీంలో ఎప్పటికీ రష్ అయ్యి వాళ్ళని ఎవరైనా అట్లాంటి వాళ్ళని పట్టుకోవడానికి మా టీం ఎప్పుడూ రెడీగా ఉన్నది. ఎలాంటి గొడవలు జరగకుండా ప్రశాంతంగా ఎలక్షన్ జరుపుతారని చెప్పేసి ఈ మా పోలీస్ తరఫు నుంచి మీ అందరికీ విన్నవించుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.